హలో విజయవాడ పీపుల్, ఆదివారం రోజు మీకు కావలసినటువంటి రకరకాల చేపలన్నీ కూడా ఒకే చోట దొరికే ప్రదేశాన్ని అయితే మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాంతం విజయవాడ సిటీ రామలింగేశ్వర్ నగర్ కట్ట రోడ్లో ఉన్నటువంటి పడవల రేవు ప్రాంతంగా చెప్తారు. ఇక్కడ ప్రతి సండే కూడా ఫిష్ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ యొక్క ఫిష్ మార్కెట్లో మనకి సముద్ర చేపలు, నది చేపలు, అదేవిధంగా చెరువు చేపలు కూడా లభిస్తాయి. ఇక్కడ లభించేటటువంటి ఈ చేపల యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయి అనేది అడిగి తెలుసుకుందాము. ఇప్పుడు మనకి కనిపిస్తున్నటువంటి ఈ చేపలు గండెలు, కాకి చిత్రలు, వాలిగలు, కొర్రమీన పిల్లలు, నాటు చిప్పలు, తెల్లగా కనిపిస్తున్నటువంటి గాగిరాయలుగా చెప్తున్నారు. చిప్పలు, వాటిని గురకలని కూడా అంటారు. ఇప్పుడు కనిపించేటటువంటి ఈ చేపలు, చిన్న చేపలన్నీ కూడా స్వచ్ఛమైన కృష్ణానది చేపలు. వీటి యొక్క ధర ఇక్కడ చిన్న చేపలన్నీ కూడా కేజీ 100 రూపాయల చొప్పున అమ్ముతారు. చూసారు కదా, చేపలన్నీ కూడా చాలా వరకు బతికిన చేపలు ఉన్నాయి. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి వీటిని బేవన్లు అని చెప్పేసి అంటున్నారు. ఈ బేవన్లు అయితే కేజీ 150 రూపీస్ గా చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ చేపలు వచ్చేసి కానాకడతలుగా చెప్తున్నారు. ఇవి కూడా కేజీ 150 రూపాయలుగా చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ చేపలు వచ్చేసి స్వచ్ఛమైన కృష్ణానది చేపలు. వీటి యొక్క రేట్ వచ్చేసి 150 రూపీస్ గా చెప్తున్నారు, స్వచ్ఛమైన కృష్ణానది చేపలు. అదేవిధంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ చిప్పలు కేజీ 100 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ చేపలు గురకలుగా చెప్పారు. ఈ చేపలు వచ్చేసి కేసానులుగా చెప్తున్నారు. ఇవి సముద్రం చేపలని కూడా చెప్తున్నారు. ఇప్పుడు కనిపించే చేపలు వీటిని జల్లలు అని చెప్పేసి అంటారు. ఇవి కూడా కేజీ 100 రూపాయలుగా చెప్తున్నారు. ఈ మార్కెట్ యొక్క స్పెషల్ ఏంటంటే కృష్ణా నదిలో పెట్టినటువంటి చేపల్ని నైట్ అంతా పట్టేసి ఎర్లీ మార్నింగ్ మార్కెట్కి తీసి సండే రోజు అమ్మటం జరుగుతుంది. కనిపిస్తున్నటువంటి ఈ చేపలు పక్కెలు, ఇవి కూడా కేజీ 100 రూపాయలుగా చెప్పారు. వీళ్ళందరూ కూడా నైట్ వేటకెళ్ళి ఈ రోజు తీసుకొచ్చినటువంటి చేపలను చూడండి వల నుంచి తీసి ఇక్కడ కుప్పగా వేయడం జరుగుతుంది.
ఇప్పుడు కనిపించేటటువంటి ఈ చిన్న చేపల్ని బేడిచాలు అని చెప్పేసి అంటారంట. వాటినైతే పక్కెలు అని చెప్పేసి అంటారు. చూడండి, ఇక్కడ స్వచ్ఛమైన కృష్ణానది వాలిగ కనిపిస్తుంది.
500 కేజీలు వస్తున్నారా?
బాబాయ్, వాలిగ ఎంత చెప్పారు?
200 200.
ఈ వాలిగ యొక్క ధర 200గా చెప్తున్నారు. ఇప్పుడు కనిపించేటటువంటి ఈ చేపల్ని ఉల్లెంగలు అని చెప్పేసి అంటారని చెప్తున్నారు. మా సైడ్ అయితే వీటిని దువ్వాన చేపలు అని చెప్పేసి మేము అంటాము. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి కొర్రమేన్లు. దీని ఒక బరువు కేజీన్నర నుంచి 2 కేజీల వరకు ఉంటుందని చెప్తున్నారు. కేజీ ధర వచ్చేసి 550 రూపాయలుగా చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చేపలను వచ్చేసి మట్టగుడిసెలు అని చెప్పేసి అంటారంట. వీటి యొక్క ధర వచ్చేసి 300 రూపాయలుగా కేజీ చెప్తున్నారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ రొయ్యలు ఇవి వచ్చేసి కేజీ 350 రూపాయలుగా చెప్తున్నారు. వీటికంటే కొంచెం చిన్నగా ఉన్నటువంటి ఈ రొయ్యలు వచ్చేసి కేజీ 300గా చెప్తున్నారు. ఈ రొయ్యలు వచ్చేసి కేజీ 250 రూపాయలుగా చెప్తున్నారు. ఈ ప్రైస్ లోనే వాళ్ళు ఈ రొయ్యల్ని వలిచేసి ఇస్తామని చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ పీతలు వచ్చేసి కేజీ 300గా చెప్పారు. చూసారుగా, ఈ పీతలన్నీ కూడా బతికే ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ చేపల్ని వంజరం అని చెప్పేసి అంటారని చెప్తున్నారు. ఇది సముద్రం చేప. ఈ చేపలు వచ్చేసి పండుగప్పలు. ఈ పండుగప్ప కూడా సముద్ర పండుగప్పగా చెప్తున్నారు. ఈ పండుగప్ప యొక్క ధర కేజీ 550గా చెప్పారు. ఈ వంజరం వచ్చేసి దీని యొక్క ధర కేజీ 950గా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ చేపలు ఈ రెండు కూడా బొచ్చలుగా చెప్పారు. ఈ చేపలు వచ్చేసి మోసలుగా చెప్పారు. ఈ మోసల యొక్క ధర వచ్చేసి కేజీ 220 రూపాయలుగా చెప్పారు. ఈ బొచ్చల యొక్క ధర వచ్చేసి కేజీ 230గా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నటువంటి ఈ కొర్రమీనులు ఒకటి 2 కేజీల వరకు ఉంటుంది. దీని యొక్క ధర కేజీ 500 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చేపలు వచ్చేసి పండుగప్పగా చెప్పారు.
ఈ పండుగప్ప ధర కేజీ 500గా చెప్పారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా రొయ్యలు, ఈ రొయ్యలు వచ్చేసి కేజీ 250 రూపాయలుగా చెప్పారు.
450 టైగర్.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ రొయ్యల్ని టైగర్ రొయ్యగా చెప్పారు.
280.
వీటి ధర 450 రూపాయలుగా చెప్తున్నారు కేజీ. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కనిపించే రొయ్యలు స్వచ్ఛమైన నది రొయ్యగా చెప్తున్నారు. ఇవి కూడా కేజీ 450 రూపాయలుగా చెప్పారు.
పావు కిలో. ఎందుకు 20 రూపాయలు వేసుకున్నావు?
ఒరిజినల్ కృష్ణా నది ఏటి రొయ్యగా చెప్తున్నారు.
మీరు తగ్గించి తగ్గించి అంటారు, మీరే మా రేటు పెట్టాలి.
ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ కొరమేన్లు ఒక్కొక్కటి కేజీ కేజీ లోపు ఉంటుందని చెప్తున్నారు. వీటి యొక్క ధర కేజీ 450 రూపాయలుగా చెప్పారు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఇదంతా కూడా లైవ్ ఫిష్. వీటిలో రాగండ్లు ఉన్నాయి, అలాగే బొచ్చలు ఉన్నాయి. రాగండ్ వచ్చేసి కేజీ 180 రూపాయలుగా చెప్పారు. బొచ్చ వచ్చేసి కేజీ 220 రూపాయలుగా చెప్పారు. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ చేప సుమారుగా 5 కేజీల వరకు బరువు ఉంటుంది. కేజీ 220 రూపాయలుగా చెప్పారు బొచ్చ. ఈ మార్కెట్ దగ్గర నాటుకోళ్ళని బయట కొనుక్కొని వచ్చిన వాళ్ళకి ఇక్కడ కట్ చేసి ఇవ్వటం కూడా జరుగుతుంది. కట్ చేసినందుకు కోడికి 100 రూపాయలు తీసుకుంటారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ కోళ్ళన్నీ కూడా కటింగ్కి వచ్చినవి. వీటిని బయట ఊర్ల నుంచి రైతులు తీసుకొచ్చి అమ్మటం జరుగుతుంది. వాళ్ళ దగ్గర కొనుక్కున్న వాళ్ళు ఇక్కడికి వచ్చేసి క్లీనింగ్ చేయించుకొని కటింగ్ చేయించుకోవటం జరుగుతుంది. ఇక్కడ ఈ లైవ్ ఫిష్ ఉన్నాయి కదా, లైవ్ ఫిష్ లో ఉన్నటువంటి చేపల్లో చనిపోయిన చేపలు ఏవైతే ఉంటాయో వాటిని ఇలా బయటికి తీసుకొచ్చి అమ్మటం జరుగుతుంది. వీటిని వచ్చేసి కేజీ 100 రూపాయలుగా అమ్ముతున్నారు. మా కొరమేనంత
600 కేజీ.
600. ఈ మార్కెట్లో లభించేటటువంటి ఎండు చేపల్ని ఏ ఏ రకాలు ఉన్నాయి, వాటి యొక్క ధరలు ఏంటో ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఈ ఎండు రొయ్యలు డబ్బా వచ్చేసి 60 రూపాయలుగా చెప్తున్నారు. ఈ సావళ్ళు కేజీ 500గా చెప్పారు. ఈ మేవలు అని చెప్పేసి అంటారంట, కేజీ 500గా చెప్పారు. ఇవి ఉప్పు చేపగా చెప్పారు. ఉప్పు చేప కేజీ 400గా చెప్పారు. పండుగప్ప ఇది కేజీ 2000గా చెప్పారు. ఈ వంజరం ముక్కలు కేజీ 400గా చెప్పారు. ఈ మార్కెట్ దగ్గరే మనకి చింతపండు కూడా లభిస్తుంది. ఇది వచ్చేసి అర కేజీ 120 రూపాయలుగా చెప్తున్నారు. దీనిలో ఎటువంటి గింజ అనేది ఉండదని చెప్తున్నారు. ఈ చింతపండు వచ్చేసి కేజీ 90 రూపాయలుగా చెప్పారు. దీనిలో లైట్ గా గింజ ఉంటుందని చెప్తున్నారు.
ఈ మార్కెట్ దగ్గరే మనకి అన్ని కూడా ఇక్కడ నాటుకోళ్లు తీసుకున్నా, చేపలు తీసుకున్నా వాటిలోకి అవసరమైనటువంటి కొత్తిమీర, పుదీనా, మిర్చి, ఉల్లికాడలు, అల్లం, వెల్లుల్లి, గోంగూర అన్ని కూడా ఈ మార్కెట్ బయట లభిస్తాయి. ఇక్కడే రోడ్డు పైన ఫ్రూట్స్ కూడా మామిడికాయలు, పుచ్చకాయలు, అలాగే కర్బూజాలు కూడా సేల్ చేయటం జరుగుతుంది.
రసాలమ్మా, 100 రసాలు అయిపోతే రావాలి. 200, 200, 200.